Eroju Devuni Vakyam లూకాశుభవార్త ఆరో అధ్యాయము ఇరవయో వచనము నుండి ఇరవై ఆరో వచనము వరకు. యేసు శిష్యులపై కనులెత్తి చూచి ఇట్లు ఉపదేశింపనారంభించెను. పేదలకు మీరు ధన్యులు, దైవరాజ్యము మీది. ఇప్పుడు ఆకలిగొని ఉన్న మీరు ధన్యులు, మీరు సంతృప్తి పరపబడుదురు. ఇప్పుడు శోకించు మీరు ధన్యులు, మీరు ఆనందింతురు. మనుష్య కుమారుని నిమిత్తము మనుష్యులు మిమ్ము ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడగొట్టినప్పుడు మీరు ధన్యులు. ఆ రోజున మీరు ఆనందపడుడు, మహానందపడుడు. ఏలయనా పరలోకమున మీ బహుమానము గొప్పది. వారి పితరులు ప్రవక్తల పట్ల అట్లే ప్రవర్తించిరి. అయ్యో ధనికులారా, మీ కనర్థము. మీ మీరు మీ సుఖములను అనుభవించుచున్నారు. అయ్యో ఇప్పుడు కడుపు నిండిన వారలారా, మీ కనర్థము. మీరు ఆకలితో అలమటింతురు. అయ్యో ఇప్పుడు నవ్వుచున్న వారులారా, మీరు దుఃఖించి ఏడ్చెదరు. ప్రజలెల్లరూ మిమ్ము ప్రశంసించినప్పుడు మీ కనర్థము. వీరి పితరులు కపట ప్రవక్తల పట్ల ఇట్లే ప్రవర్తించిరి. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమెన్.